సామాన్య భక్తుడి కోసం తరలివచ్చిన శ్రీనివాసుడు. పూర్వం తిరువలకొండ కింద కురువనంబి అనే పేద కుమ్మరి ఉండేవాడు. అతనికి స్వామివారిపై అపారమైన భక్తి ఉన్నప్పటికీ కొండపైకి వెళ్లే స్తోమత లేక తన ఇంటివద్దే మట్టితో స్వామి విగ్రహాన్ని చేసుకుని, తాను కుండలు చేసే మట్టితోనే పువ్వులను తయారుచేసి నిష్కల్మషమైన మనస్సుతో పూజించేవాడు. అదే సమయంలో చంద్రగిరిని పాలించే తొండమాన్ చక్రవర్తి గర్వంతో స్వామివారిని బంగారు పువ్వులతో పూజించేవాడు. అయితే ఒకరోజు గర్భాలయంలో రాజు సమర్పించిన బంగారు పువ్వుల మధ్య మట్టి పువ్వులు ప్రత్యక్షమవ్వడంతో రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు సాక్షాత్తు శ్రీనివాసుడే రాజు కలలో కనిపించి ఆడంబరంతో ఇచ్చే బంగారు పువ్వుల కంటే కురువనంబి ప్రేమతో సమర్పించే మట్టి పువ్వులే తనకు అత్యంత ఇష్టమని తెలియజేశాడు. దాంతో రాజు తన తప్పు తెలుసుకుని కురువనంబి భక్తికి నమస్కరించాడు. ఈ సంఘటనకు గుర్తుగానే నేటికీ తిరుమలలో కురువనంబి వంశీయులు తయారుచేసిన మట్టికుండల్లోనే స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు.